హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నాకు డ్యూటీ ఉంది, అందుకే ఎర్లీ మార్నింగ్ త్రీకే లేచి ముగ్గులు పెట్టేసుకున్నాను. గుమ్మానికి రెండు వైపులా ముగ్గు పెట్టేసుకున్నాను. గుమ్మాన్ని పూజ చేసుకొని అలాగే మామిడి తోరణాలు కట్టుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ లేచి పూజ కూడా చేసుకున్నాను. అలాగే ఉగాది పచ్చడి కూడా ప్రిపేర్ చేశాను. మరొకసారి అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. బాయ్. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.